హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ Guntur మెయిన్ బస్టాండ్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు గోరంట్లలో ల్యాండ్ సేల్కి వచ్చింది. సో ఇది ల్యాండ్ అండ్ బిల్డింగ్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి సేల్కి వచ్చింది. మొత్తం ఇది పన్నెండు వందల అరవై మూడు గజాలు ల్యాండ్. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం ఇరవై వేల పైన ఉంటుంది. సో అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం పద్నాలుగు వేలకే సేల్కి వచ్చింది. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ రేటు. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. సో ఎవరైతే గుంటూరు గోరంట్లలో ల్యాండ్ కావాలి చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.